ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రికా తొమ్మిది వందల తొంభై ఐదో నామం సర్వానుల్లంఘ్య శాసన. అందరి చేతను దాటుటకు వీలు కాని శాసనము కలది. శ్రీమాత ఆజ్ఞలు ఆమె చేసిన విధి విధానాలు ఉల్లంఘించటానికి వీలులేని విధంగా ఉంటాయి. అవతలి వారు త్రిమూర్తులు అయిన దేవతలు అయిన దిక్పాలకులు అయిన భయభక్తులతో ఆమె ఆజ్ఞలను పాటించి విధి నిర్వహణ సక్రమంగా నిర్వహించాలి. ఆమె యొక్క ఆజ్ఞ తిరుగులేనిది. ఎవరూ ధిక్కరించి ఎదురు తిరగబడుటకు వీలు కానిది. ఆమె విధించే శాసనాలు మార్పు లేనివి, ఉపసంహారకాలు కాని ఉండవు. మన ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా శ్రీమాత శాసిస్తుంది. ఆమె యొక్క మాయ పరదేవత తత్వము అధిగమించుటకు వీలు కానిది, ఉల్లంఘించుటకు సాధ్యం కానిది. ఆమె భయము చేత సూర్యుడు ఉదయిస్తున్నాడు, వాయువు వీస్తున్నది, అగ్ని ప్రజ్వలిస్తున్నాడు. వారు తమ తమ ధర్మాల్ని నిర్వహిస్తున్నారు. మృత్యుదేవత కాలంలో పరిగెడుతుంది. పరదేవత శాసనబద్ధమై సర్వ సృష్టి గతి తప్పక ప్రవర్తించును. ఆమె సర్వానుల్లంఘ్య శాసన. శ్రీచక్రరాజ నిలయ. శ్రీయుక్తమైన మహిమాన్వితమైన చక్రరాజమును సింహాసనముగా కలది. ఈ నామంలోని రాజా అనే పదం శ్రేష్టం అనే అర్థాన్నే కాక చంద్రుడు అని కూడా సూచిస్తుంది. చంద్రుడు అంటే మనస్సు అని గ్రహిస్తే మనస్సును ఆత్మ లేదా పరమాత్మతో యోగించున్నది అని చెప్పవచ్చు. శ్రీ అంటే మంగళకరంగా ఉండే మనస్సు. సర్వమంగళ అయిన శ్రీమాత నిలయం అనే అర్థాన్ని ఈ నామానికి చెప్పవచ్చు. చక్రము అనగా యంత్రము. యంత్రము దేవతకు శరీరము వంటిది. క్షేత్ర రూపములో నిర్వచించబడిన బ్రహ్మాండమే శ్రీచక్రం. భూప్రస్థారమని, కైలాస ప్రస్థారమని, మేరు ప్రస్థానమని శ్రీచక్రం మూడు రకాలు బీజాక్షర సహితమైన భూప్రస్థారమే కైలాస ప్రస్థారం అవుతుంది.
ఇది గృహస్థులకు అర్చనీయం కాదు. మేరు ప్రస్థారము బ్రహ్మాండమునకు సరి అయిన ప్రతీక. అర్చనాదులకు ఇది ప్రశస్తము. శ్రీ విద్య కానీ శ్రీచక్ర విషయం కానీ సాంద్రదాయబడ్డ మార్గంలో ఒక్క శ్రీచక్ర దర్శనం వివరిస్తుంది. శ్రీచక్రమునందలి ప్రతి కోణమందు లేదా దశమందు శక్తుల స్థితి తదర్చనాక్రమంలో తెలుస్తున్నది. శక్తి అనగానే త్రిగుణాత్మికం. సత్వరజస్తమోగుణముల వివిధ నిష్పత్తులలో సమన్వయముగా సమన్వయమే శక్తులు. శ్రీచక్రంలోని ప్రతి ఆవరణకు త్రిగుణాత్మికమైన శక్తులు వర్ణింపబడినవి. వీటికిని బ్రహ్మాండములోని పాలపుంతలకి సమన్వయం ఉంది. శ్రీచక్ర రాజాధిష్టాత్రి శ్రీ శ్రీచక్రరాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి. శ్రీయుక్తమైన త్రిపుర సమన్వితమైన సుందర స్వరూపిణి శ్రీమత్ అనగా ఏ విధంగా ఎప్పుడు ఎలా చూసినా మంగళకరంగాను శుభప్రదంగాను వైభవోపేతంగాను ఉండే లక్షణాన్ని సూచిస్తుంది. త్రిపుర అనగా త్రివిధములుగా ఉండే త్రిగుణ, త్రిలోక్త, త్రిస్థాయి, త్రికాల, త్రిశరీర, త్రినాడి, త్రికూట, త్రివర్గ, త్రివేదాది వర్గాలను చెబుతుంది. సుందరి అనగా లోకాతీతమైన ఆహ్లాదకరమైన అనిర్వచనీయమైన అపూర్వమైన రూప వైభవాన్ని సూచిస్తుంది. శ్రీమత్ త్రిపుర సుందరి పదాల్లో సత్యం, శివం, సుందర లక్షణాలతో ఉండే శ్రీమాతను ఉపాసించి దర్శించాలి. శ్రీ విద్యను సరైన పద్ధతిలో ఉపాసించిన వారికి వారి జన్మ సార్థకమై జీవితం శ్రీమంతమవుతుంది. త్రిపుర, త్రిపురేశి, త్రిపుర సుందరి, త్రిపురవాసిని, త్రిపురాశ్రీ, త్రిపురమాలిని, త్రిపురా సిద్ధ, త్రిపురాంబిక అనువారలు ప్రతి ఆవరణకు చెప్పబడ్డ అధిదేవతలు అనగా వారు చక్రేశ్వరులు అను త్రిపురాదేవతలు. వీరంతా పరదేవతాంశ దేవతలు. వీరు భూపురం నుంచి బిందువు దాకా ఉంటారు. వీరందరికీ అధిదేవత శ్రీమత్ త్రిపుర సుందరి అని ఈ నామానికి అర్థం చెప్పచ్చు. శ్రీ శివ ఆశ్రయించుకొని ఉన్న శివస్వరూపిణి. ప్రతి జీవి ఆ సర్వాంతర్యామిని ఆశ్రయించుకొనే జీవిస్తుంది. లలితా సహస్రనామ స్తోత్రం ముందు మొదటి నామం శ్రీమాతకు సంబంధించినది. అయితే ఈ చివరి నామం శివకు సంబంధించినదిగా ఉంది. అంటే జగత్తుకు మాత పితరులైన వారి మధ్య ఈ స్తోత్రం ఇమడ్చబడిందన్నమాట. అయ్యవారి నామంలో అమ్మవారి నామం ఇమిడి ఉండదు గాని అమ్మవారి నామంలో అయ్యవారి నామం ఇమిడి ఉంటుంది. అలాగే అజ్ఞానంలో జ్ఞానం ఇమిడి ఉంటుంది గాని జ్ఞానంలో అజ్ఞానం ఇమిడి ఉండదు. ఈ ఇద్దరి నామాలు రూపాలు వేరువేరుగా ఉన్నట్లు అనిపించిన ఇద్దరు ఒక్కటే అని గ్రహించాలి. అలా గ్రహించటమే నిజమైన జ్ఞానం. ఓం అనే శివుణ్ణి ఆశ్రయించకున్న శ్రీం అనే సృష్టి స్వరూపిణి అయిన శ్రీమాత నామమే శ్రీ శివ, శివశక్యైక రూపిణి. శివుడు శక్తి కలిసి ఉన్న స్వరూపము కలది. చీకటి వెలుగులకు ప్రతీకలే శివశక్తులు. ఈ ఇద్దరి మధ్య ఉండే పరమ ఉత్కృష్టమైన అవగాహన సర్దుబాటు తత్వమే వారిది దివ్య దాంపత్యం అని అనటానికి కారణం. ఇటువంటి దాంపత్యం సృష్టిలో మరి ఎవ్వరికీ లేదు. శ్రీమాత నామం తల్లిని సూచించేది, శ్రీ శివ నామం తండ్రిని సూచించే శివునికి సంబంధించినదిగాను. అయితే ఈ శివశక్యైక రూపిణి నామం తల్లిదండ్రులిద్దరూ కలిసి ఉన్న రూపాన్ని తెలియజేస్తుంది. కుండలినీ శక్తి అనే అమ్మవారు సహస్రారంలోని శివునితో కలిసి ఉన్న స్థితిని తెలియజెప్పేదే ఈ నామం. శ్రీచక్రంలో నాలుగు శివచక్రాలు, ఐదు శక్తి చక్రాలు కలిసి శివశక్త్యాత్మకంగా ఉండేదే శ్రీచక్రం. పంచభూతాలకు సంబంధించిన ధూమవతి హ్లాద భాస్వత్ స్పందన వైభవ శక్తుల సమిష్టి రూపంగా ఉండినది. బ్రహ్మము సృష్టి కొరకు తాను రెండుగా అయింది. ఎవరైనా భార్యాభర్తల మధ్య ఎడబాటు ఉంటే కానీ, అపార్థాలు వచ్చి విడిపోవటం కానీ జరిగితే శివశక్యైక రూపిణ్యై నమః అని జపిస్తే చిరకాలంలోనే చక్కబడి ఆ ఇద్దరు ఏకమవుతారు. శివశక్యైక్య రూపిణ్యై నమః. శ్రీమాత్రే నమః.